ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మున్సిపల్ కార్యాలయం వద్ద సమ్మె నిర్వహిస్తున్న మున్సిపల్ పారిశుద్ధ కార్మికులను పరామర్శించిన సులూరుపేట టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పారిశుద్ధ కార్మికులు సమ్మె నిర్వహిస్తూ ఉండడంతో రాష్ట్రంలోని ప్రతి మున్సిపాలిటీలో ఎక్కడెక్కడ చెత్త పేరుకుపోయి ఉండడాన్ని ప్రజలు గమనిస్తున్నారని, దేశంలోనే గర్వించదగ్గ కార్మికులుగా పారిశుద్ధ కార్మికులు ఉంటారని, వారిని ఈ ప్రభుత్వం అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుందని, పారిశుద్ధ కార్మికులే కాకుండా అంగన్వాడీలు చేస్తున్న ధర్నా ఇలాంటి సమస్యలు రాష్ట్రాన్ని వదిలి రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలంటే రాబోయే ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
ఆప్కాస్ వ్యవస్థను రద్దు చేయాలి. ఆప్కాస్ వ్యవస్థను. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికులకు ఉద్యోగ భద్రత, మున్సిపల్ కార్మికులకు ఉద్యోగ భద్రత. మున్సిపల్ కార్మికుల సుబ్రహ్మణ్యం గారు మాట్లాడతారు. పట్టణ అధ్యక్షులు కందల కృష్ణారెడ్డి గారు మాట్లాడతారు.
మొత్తంగా పారిశుద్ధ్య కార్మికులు సమ్మెలో పాల్గొన్న దానివల్ల అన్ని మున్సిపాలిటీల్లో కూడా గబ్బు కొడతా ఉంది. ఎక్కడ కూడా తట్టడి చెత్త ఎత్తేదానికి అవకాశం లేకుండా పోయింది. మరి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి ఈ పారిశుద్ధ్య కార్మికులకి వేతనాన్ని పెంచుతూ, మరి అదేవిధంగా వాళ్ళకి ఉద్యోగ భద్రతను కల్పించి, ఎవరూ ఈ రాష్ట్రంలో భారతదేశంలో చేయలేని పని ఈ పారిశుద్ధ్య కార్మికులు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని గౌరవించాల్సిన ఆవశ్యకత ఉంది.
మరి అలాంటి వాళ్ళకి అన్ని విధాల సహాయక సహకారాలు అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ ఉద్యోగ భద్రతకి, వాళ్ళ జీతాల పెంపు విషయంలో వెనకడుగు ఎగిరాదని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ పారిశుద్ధ్య కార్మికుల యొక్క సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించేవాడు. మరి మీరు అందరూ కూడా ఆలోచించండి, ఆ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులకైతేమి, పారిశుద్ధ్య కార్మికులకైతేమి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారికైతేమి ఒక రక్షణ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా చంద్రబాబు గారిని ఆశీర్వదించాలని, మరి ప్రజా ప్రభుత్వాన్ని
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.